నిజాలు నిర్భయంగా మాట్లాడొచ్చు, ఉన్నది ఉన్నట్టుగా చూపించొచ్చు. జరుగుతున్న పరిణామాలు వాస్తవాలని వాస్తవంగా బాహ్య ప్రపంచానికి తెలిసేలా చూపించవచ్చు. ఇవన్నీ చూపిస్తున్న మార్గాలు, నేను మాట్లాడుతున్న మాటలకి అవతల వారు గుండెలు నొచ్చుకోవచ్చు, కానీ నిజం అనేది నిర్భయంగా ధర్మాన్ని ధర్మంగా చూపించే ప్రయత్నమే విశ్వాస్ టీవీ చూపిస్తుంది. ఏపీ రాజకీయాల్లో సంచలనమైన వార్త ఏంటంటే, టీడీపీ పార్టీ అధికారంలో ఉండి టీడీపీ పార్టీ మూలస్తంభాలైనటువంటి ముఖ్యమైనటువంటి ఇద్దరు నేతలు, ఒకరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే, పార్టీ మూలస్తంభం రెండో స్తంభంగా ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. వీళ్ళిద్దరికీ తెలిసే జరుగుతుందా తెలియకుండా జరుగుతుందా అంటే తెలియదనే చెప్పాలి. తెలిసినా తెలియనట్టు ఉన్నారంటే అది అర్థం లేదు అనే చెప్పాలి. నేను మాట్లాడుతున్న మాటలు ఆ ఎమ్మెల్యేలకి గుచ్చుకున్నా, ఆ క్యాడర్ ఏమనుకున్నా జరుగుతున్నది మాత్రమే చూపిస్తుంది. అనకాపల్లి జిల్లాలో 4 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జిల్లా 4 నియోజకవర్గాల్లో క్యాడర్ సతమతమవుతున్నదా అంటే అవును అని అంటున్నారు. టీడీపీ క్యాడర్ పడుతున్న బాధలేంటి? టీడీపీ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అనుభవిస్తున్నటువంటి అనుభవాలేంటి? పార్టీ అధికారంలో ఉన్న మా పరిస్థితి ప్రతిపక్షంలో ఉన్నట్టు ఉన్నదనుకుంటున్న టీడీపీ క్యాడర్ గడ్డు పరిస్థితి ఏ నియోజకవర్గంలో ఎట్లా జరుగుతుంది? 4 నియోజకవర్గాల్లో 4 విధాలుగా టీడీపీ క్యాడరు విడిపోవటానికి కారణాలేంటి? నిజాలు నిర్భయంగా చూపించే ప్రయత్నమే చేస్తుంది విశ్వాస్ టీవీ. ఓ నియోజకవర్గంలో అయితే ఏకంగా పార్టీ ఎమ్మెల్యే క్యాడర్ని వైసీపీ తొత్తులుగా అభినందిస్తున్నటువంటి మాటలేంటి? ఇంకో నియోజకవర్గంలో టీడీపీ మాజీ మంత్రి ఉన్న మంత్రికి తెలియకుండానే క్యాడర్ని అతలాకుతలం చేసి పార్టీని, టీడీపీ పార్టీని లేకుండా చేద్దామనుకుంటున్న అల్లుడు కాని అల్లుడు చేస్తున్నటువంటి ప్లాన్లేంటి? మరో నియోజకవర్గంలో టీడీపీ పార్టీ 3 ముక్కలాట అవటానికి కారుకులెవరు? ఎవరు బాధ్యులు? ఎవరు ఆద్యులు? టీడీపీ క్యాడర్ పూర్తిగా కనుమరుగైపోవటానికి ఎవరు ఆద్యులు? ఎవరు దీని వెనక నడిపిస్తున్నది ఎవరు? రాజకీయాలలో ఒక ఓనమాలు నేర్పినటువంటి పార్టీ, దేశ రాజకీయాలలో ఈరోజు టీడీపీ పార్టీయే మూలస్తంభంగా ఉన్నటువంటి పార్టీ. కానీ ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలోని 4 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాలు ఉంటే 4 నియోజకవర్గాలు పడుతున్నటువంటి బాధలు కనీ విని ఎరగని రీతిలో ఎవరూ పడలేనటువంటి బాధలు, టీడీపీ క్యాడర్ అనుభవిస్తున్నటువంటి అతి దారుణమైనటువంటి దాష్టికాలు, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు టీడీపీ అధినేత పట్టించుకున్నారా లేదా అంటే అది సందిగ్ధంలో ఉన్నదంటున్నారు ఆ క్యాడర్. అదేంటో what the story అతి త్వరలో మీ విశ్వాస్ టీవీలో.